మీరు వినండి, ఇది నిజం. జపాన్లో తొంభై ఏండ్లు వచ్చినా ఆరోగ్యంగా ఈజీగా బతికేస్తారు. తొంభై ఏండ్ల వయసులోనూ పరుగులు తీస్తూ బతికేస్తారు. కిడ్నీ సమస్య నుండి క్యాన్సర్ సమస్య వరకు వారు వేసుకునే పిల్ ఒకటుంది. అదే జపాన్ మ్యాజిక్ పిల్. ఇంతకీ అది ఏంటి, ఎక్కడ దొరుకుతుంది, చెప్తే ఎంత ఖర్చైనా కొనుక్కుంటాం అంటారా? నిజానికి అది ఫ్రీగానే దొరుకుతుంది. ఆ పిల్ పేరు నడక. వివిధ అనారోగ్యాలను అడ్డుకునేందుకు ప్రపంచంలో ప్రాచుర్యం ఉన్న కొన్ని నడకలే ఈ పిల్స్. జపాన్లో వందేళ్లు పూర్తి చేసుకున్న వారి సంఖ్య లక్షల్లో ఉంది. ఇక్కడి ప్రజలు అనుసరించే జపాన్ వాక్ లేదా ఇంటర్వెల్ వాకింగ్, ట్రైనింగ్ వాక్ దీర్ఘాయుష్కు కారణం అంటున్నారు శాస్త్రవేత్తలు. దీన్ని చేయడం కూడా చాలా తేలికే. మూడు నిమిషాలు వేగంగా నడిచి మూడు నిమిషాలు మామూలు నడక నడిస్తే చాలు. దీన్నే మార్చి మార్చి ఐదు సార్లు నడవటమే జపాన్ వాక్. ఈ వాక్తో కండరాలకి, గుండెకి తగినంత ఆక్సిజన్ అంది అనేక అనారోగ్య సమస్యలను తగ్గుముఖం పడతాయంట. అలాగే పదేళ్లు వయసు తగ్గిన ఫీలింగ్ వస్తుందంట. అందుకే జపాన్ ప్రజలు ఇష్టంగా అనుకరిస్తున్నారు. జపాన్ వాక్ రోజుకు ముప్పై నిమిషాలు చేయాలి. వారానికి నాలుగు రోజులైనా చేస్తే మధుమేహం మాయమైపోతుంది. రోజుకు పదివేల అడుగులైనా నడవాలని నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి నడకను జపనీయులు నైన్టీన్ సిక్స్టీలోనే మొదలుపెట్టారు. దాని ఫలితాలే ఇప్పుడు కనిపిస్తున్నాయి. రోజుకు పదివేల అడుగులు వేయటం ద్వారా గుండె సమస్యలు దరిచేరవు. అలాగే పదమూడు రకాల క్యాన్సర్ వ్యాధులను దూరం చేస్తుంది. ఎనిమిది అంకె ఆకారంలో ఐదు నిమిషాలు ఆగకుండా నడవటమే ఎయిత్ వాక్. ఎక్కడైనా సరే ఎనిమిది ఆకారాన్ని గీసుకొని మరీ చిన్నది కాకుండా కనీసం ఎనిమిది అడుగుల వెడల్పు, పదహారు అడుగుల పొడవు ఉండాలి. కాస్త నెమ్మదిగా మొదలుపెట్టి వేగాన్ని పెంచుకుంటూ పోవాలి. ఇలా నడవటం వలన మన ఏకాగ్రత పెరుగుతుంది. తలకు దెబ్బలు తగిలిన వారికి, మానసిక సమస్యలు ఉన్నవారికి వైద్యులు తొలి రోజుల్లో ఈ నడకనే చికిత్సగా అందించేవారు. తర్వాత శరీరం, మనసుకు ప్రయోజనాలు అందించే నడకగా ప్రపంచం అంతటా ప్రాచుర్యంలో వచ్చింది ఈ ఎయిత్ వాక్. చాలామంది వృద్ధాప్యంలో కర్రల సహాయంతో నడుస్తారు. అన్ని వయసుల వారికి మేలు చేసే నార్డిక్ వాక్లోనూ ఈ కర్రలనే ప్రాధాన్యమైనవి. సన్నటి కర్రలతో నడిచే ఈ విధానాన్ని నార్డిక్ వాక్ అంటారు. కర్రల సహాయంతో నడిస్తే మనకొచ్చే ప్రయోజనం ఏంటి అని అనుకోవచ్చు. ఈ విధానంలో ఏ వ్యాయామంలో లేని విధంగా నైంటీ శాతం కండరాలు కదులుతాయంట. అలాగే మామూలు వాకింగ్ కన్నా నలభై ఆరు శాతం ఎక్కువ క్యాలరీస్ ఖర్చు అవుతాయంట. కర్రల సహాయంతో నడిచినప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉండకపోవడం, ఎంత దూరం నడిచినా అలసట లేకపోవడం ఈ వాకింగ్ ప్రత్యేకత. అసలైన వృద్ధాప్యం వయసు పెరిగినప్పుడు కాదు, కాళ్ళు అలసిపోయినప్పుడు వస్తుంది. అవును, మన కాళ్ళ పిక్కలలో సోలియస్ అనే కండరం ఉంటుంది. దీన్ని మనిషికి రెండో గుండె అని కూడా అంటారు. గుండెకి పంపు చేసే ఈ సోలియస్ మజిల్ చురుకుగా ఉండడం చాలా అవసరం. వారానికి కనీసం ఐదు రోజులు నూట యాభై నిమిషాలు తగ్గకుండా చూసుకుంటే మనసుకు శరీరానికి సూపర్ ఛార్జింగ్లా పనిచేస్తుంది.